దేవుని వాక్యాన్ని చదువుకుందాం. యెహెజ్కేలు గ్రంథము 12వ అధ్యాయము 13వ వచనాన్ని చదువుకుందాం. దేవుడు తన ప్రజలతో మాట్లాడుతున్నాడు. ఏమని అంటే, శేషించిన వారిలో కొందరిని తప్పించెదను అంటున్నాడు. దేవుడు ఎవరు? దేవుడు తాను కొరకు ఏర్పరచుకున్న ప్రజల విషయంలో కొందరిని నేను తప్పించెదను అని దేవుడు వాగ్దానం చేస్తూ ఉన్నాడు. ఈ వాగ్దానము ఏమని చేస్తున్నాడో మనం నేర్చుకుందాం. వారు వివరించి తెలియజెప్పుటకై, వారు వివరించి తెలియజెప్పుటకై ఖడ్గము చేత కూలకుండునట్లు క్షామమునకు చావకుండును, తెగులు తగులకుండను నేను వారిలో కొందరిని తప్పించెదను అని దేవుడు వాగ్దానం చేస్తూ ఉన్నాడు. నిజమే, తను ఏర్పరచుకున్న ఇశ్రాయేలు ప్రజల విషయంలో దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. యెహెజ్కేలు ప్రవక్త ద్వారా ఈ మాటలు తెలియపరుస్తున్నాడు. నిజమే, మరి దేవుడు మాట ఇచ్చిన దేవుడు మాట ఖచ్చితంగా ఏం చేస్తాడు? దాన్ని నెరవేరుస్తాడు. ఆయన సమర్థుడు, శక్తిమంతుడు. ఆయన ఇచ్చాడంటే ఖచ్చితంగా నెరవేర్చి నీ పక్షంగా ఉండే దేవుడు. మరి అలాంటి గొప్ప దేవుని నమ్ముకున్న మనం ఒకసారి ఈ వాక్యాన్ని తలపోసుకుందాం. ఏం చెప్తుందంటే, ఖడ్గము చేత కూలకుండును అంటే ఖడ్గము చేత కూలకుండును అంటున్నాడు. అంటే ఖడ్గము అంటే ఆయుధం కదా. ఆయుధం పట్టుకున్నప్పుడు శత్రువు ఆయుధంతో దాడి చేసినప్పుడు ఏమవుతుందంటే మనిషి ఏమవుతాడు? గాయపరచబడవచ్చు లేదా చంపబడవచ్చు. కానీ దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. మొట్టమొదటిది ఖడ్గము చేత కూలకుండును అంటున్నాడు, మొదటిది. రెండోది క్షామమునకు చావకుండును అంటున్నాడు. అంటే క్షామం అంటే కరువు, భయంకరమైన కరువు. ఇప్పుడు చూడండి, కొన్ని దేశాల్లో భయంకరమైన కరువు ఉంది. ఆర్థిక ఇబ్బందులే కావచ్చు, ఆహారం కరువే కావచ్చు, వస్త్రాలే కావచ్చు, కానీ అనేకమైన కరువు ఉన్నది. కానీ దేవుడు రెండోది వాగ్దానం చేస్తున్నాడు, క్షామమునకు చావకుండును అంటున్నాడు. చూసారా? ఖడ్గము చేత కూలకుండును, క్షామమునకు చావకుండును, కరువుకు నీవు చనిపోవు. ఎంత కరువు వచ్చినా ఆ కరువు విషయంలో నేను చూసుకుంటాను అని దేవుడు రెండవది వాగ్దానం చేస్తున్నాడు. మరి వాగ్దానం చేస్తున్న దేవుడు వాగ్దానం నెరవేరుస్తున్నప్పుడు నీవు ఆయన సన్నిధానంలో కూర్చొని కొంత సమయం దేవుడికి ఇచ్చి ప్రార్థన చేసి ఆయన పాదాలు పట్టుకుంటున్నప్పుడు అద్భుతంగా దీవించబడతావు. మరి అంత గొప్ప దేవుని కలిగిన నీవు ఒకసారి ఆలోచన చేయమని దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. రెండవది ఏమంటున్నాడంటే క్షామమునకు చావకుండును అంటున్నాడు. మూడోది తెగులు తగులకుండును అంటున్నాడు. తెగులు అంటే మూడోది అంటే వ్యాధి, వ్యాధి తగులకుండా. చూసారా, వ్యాధి తగులకుండా ఏం చెప్తున్నాడంటే దేవుడు మాట్లాడుతున్నాడు, నేను వారిలో కొందరిని తప్పించెదను అని దేవుడు మాట్లాడుతున్నాడు. అంటే వారిలో నేను తప్పించెదను అంటే తప్పించే దేవుడు అని నీవు తెలుసుకోవాలి. ఎందుకంటే ఈ వ్యాధి ఎలా వచ్చింది, ఈ బాధలు ఎలా వచ్చాయి? మన పితృడైన అబ్రహాము దేవుని మాట వినకపోవడం, దేవుని మాట వినకుండానే కాకుండా దేవునికి విధేయత చూపించకుండా, దేవుడు తినమన్న పండు తినకుండా తినద్దన పండు తిని ఇప్పుడు ఖడ్గమే కావచ్చు, క్షామమే కావచ్చు, తెగులే కావచ్చు ఈనాడు పనిచేస్తున్నాయి భూమి మీద. కానీ యేసుక్రీస్తు ప్రభువారు నీతో వాగ్దానం చేస్తున్నాడు. ఆయన రక్తంలో ఎవరైతే వారి పాపాలు కడుక్కొని పరిశుద్ధులై యేసుక్రీస్తును సొంత రక్షకుడిగా అంగీకరించి ఆయన చెప్పిన మాటకు విని విధేయత చూపిస్తూ ఆయన అడుగుజాడలు నడుస్తున్న వారందరికీ ఈ వాగ్దానము వర్తిస్తుంది. ఏంటి వాగ్దానం అంటే ఖడ్గము నిన్ను ఏమీ చేయదు, గుర్తుంచుకోండి. ఎందుకంటే దేవుడే వాగ్దానం చేశాడు, నీకు విరోధంగా రూపించబడుతున్న ఏ ఆయుధము కూడా దాన్ని వర్ధిల్ల చేయను అంటున్నాడు. అంటే ఖడ్గము కూడా నేను ఏమి చేయదు అని మాట్లాడుతున్నాడు. క్షామం, కరువు కూడా నేను ఏమి చేయదని మాట్లాడుతున్నాడు. మూడోది తెగులు కూడా నేను ఏమీ చేయదని మాట్లాడుతున్నాడు. మూడు వాగ్దానాలు ఇస్తున్నాడు. మరి యేసుక్రీస్తు ప్రభువారు కూడా నీతో కూడా వాగ్దానం చేస్తున్నాడు. ఏంటి అంటే ఇవి నీకు తగులకుండా నిన్ను కాపాడుతూ, నిన్ను సంరక్షిస్తూ, నీకు ఆయుష్ను ఆరోగ్యాన్ని అనుగ్రహిస్తూ నీతో నేనుంటూ నిన్ను పరలోకానికి తీసుకెళ్ళేంత వరకు నా తోడు, నా కృప, నా సన్నిధి నీకు ఎప్పుడూ ఉంటుందని దేవుడు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. మరి అంత గొప్ప దేవుని కలిగిన మనం ఈ వాగ్దానాలు ఎత్తిపట్టి, అయ్యా నీవిచ్చిన ఈ వాగ్దానములు నా జీవితంలో మీరు నెరవేర్చుమని, మీరు మహిమ తెచ్చుకోమని ప్రార్థన చేద్దాం. కన్న తండ్రి, నీకు స్తోత్రాలు. విన్న మాటలకై మీకు వందనాలు. ఈ మాటలు దుష్టుడెత్తుకుపోకుండా సహాయం చేయండి. ఈ మాటల ద్వారా మేము ఆదరించబడడానికి కృప చూపినందుకు మీకు స్తోత్రాలు. ఖడ్గమునకు అయా నువ్వు ఖడ్గము నుంచి విడిపిస్తానన్నావు, క్షామం నుంచి విడిపిస్తానన్నావు, తెగులు రాకుండా నీవు మాతో ఉంటానని చెప్పావు. తండ్రి, నీకు వందనాలు. ఈ వాగ్దానములు మేము తండ్రి మీ వాక్యం విన్నాం, వింటున్న మా జీవితంలో ప్రభా మేము పొందుకోవడానికి సహాయం చేయమని అడుగుచున్నాం. తండ్రి, నీకు స్తోత్రాలు. దుష్టుడైన వాడు ఖడ్గము రూపంలో వచ్చినప్పుడు అయా తండ్రి తప్పించబడతారన్నావు. అయా కరువు రూపంలో వచ్చినప్పుడు తప్పించబడతారన్నాడు. వ్యాధి రూపంలో వచ్చినప్పుడు నేను తప్పిస్తానని మీరు మాకు వాగ్దానం చేశారు. అయ్యా, ఈ వాగ్దానము మేము పొందుకోవడానికి మీరు కృపచూపవలసిందిగా మిమ్మల్ని బతిమలాడుచున్నాం, మిమ్మల్ని స్తుతిస్తున్నాం, మిమ్మల్ని ఘనపరుస్తున్నాం, మిమ్మల్ని హెచ్చిస్తున్నాం. తండ్రి, నీకు వందనాలు. ఇక్కడున్న వారిలో ఎవరిలో అనారోగ్యం కానీ బలహీనత కానీ ఉంటే ప్రభా వాటి నుంచి విడిపించండి. ఇప్పుడు ఎక్కువగా తండ్రి మలేరియా జ్వరాలు, అయా చలి జ్వరాలు, టైఫాయిడ్ జ్వరాలు, తండ్రి రకరకాల జ్వరాలు వస్తున్నాయి. వాటి నుంచి విడిపించుమని మా ప్రార్థన విని జవాబు ఇచ్చినందుకు వందనాలు. యేసు నామంలో పొంది ఉన్నాం తండ్రి, ఆమేన్. దేవుడు మనందరిని దీవించి ఆశీర్వించునుగాక. ఆమేన్.